హాయ్ అండి, ఈరోజు వీడియోలో పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ని చేయబోతున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్ ఏదైనా అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా వేడివేడిగా చేసి పెట్టవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా రెండు కప్పుల అటుకులు తీసుకోవాలి. అటుకులని కడగాలండి, ఒక్కసారి కడిగితే సరిపోతుంది. ఇవి సన్న అటుకులు అండి. లావు అటుకులు అయితే కొద్దిసేపు నానబెట్టుకోవాలి, రెండు నిమిషాలు నీళ్ళు వేసుకొని. ఇవి సన్న అటుకులు ఇలా ఒకసారి కడిగేసి వెంటనే నీళ్ళు తీసేసుకోవాలి. చూడండి, అటుకులు మెత్తగా అయింది కదా. ఇప్పుడు ఇందులో తురుముకున్న ఆలు వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఆలుని తీసుకొని సన్నగా తురిమి తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి. హాఫ్ చెక్క తీసుకొని నిమ్మరసం పిండుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం కొద్దిగా బియ్యం పిండి వేసుకోవచ్చు గట్టిగా కావాలంటే. కరెక్ట్గా సరిపోయిందంటే ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలానే ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా పునుగుల్లాగా వేసుకోవాలండి ఆయిల్లో. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోవాలి. వేసుకొని ఇవి కొద్దిగా కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఇలా పిల్లలు రాగానే అప్పటికప్పుడు వేడివేడిగా చేసి పెట్టవచ్చండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా బాగా నచ్చుతుంది. ఇలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, ఈవినింగ్ టైంలో వేడివేడిగా స్నాక్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.